Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా 10th anniversary ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. మాది ఫిబ్రవరి 5కి అయిందన్నమాట యానివర్సరీ. కాకపోతే వీడియో పెట్టడానికి లేట్ అయింది, ఎందుకంటే తమ్ముడు మ్యారేజ్ ఉన్నది కాబట్టి ఆ పెళ్లి పనులు అవి ఇవి తోటి బిజీగా ఉండి వీడియోలు అన్నీ తీస్తున్నాం, కానీ ఎడిటింగ్ చేయడం అప్లోడ్ చేయడం అయితే లేట్ అవుతుంది. ఈరోజు అయితే ఆ వీడియో ఎడిటింగ్ చేసి మీతోటి షేర్ చేసుకోబోతున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఎప్పుడైనా సరే మీ ఇంట్లోనే కేక్ కట్ చేసుకునే వాళ్ళం, కాకపోతే ఈసారి 10th anniversary గుర్తుండాలని చెప్పి కొంచెం స్పెషల్గా రెస్టారెంట్కి అట్లా వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాం. ఎవరెవరం వెళ్ళినాం, ఏమేం సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియోలో మొత్తం షేర్ చేసిన. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హలో ఫ్రెండ్స్, చూడండి, ఇదైతే మార్నింగ్ అన్నమాట. ఆ రోజు టెంపుల్కి వెళ్దామని చెప్పి మార్నింగే లేచి మంచిగా ఇంట్లో దీపం పెట్టుకొని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయినాం అన్నమాట. పిల్లల్ని అప్పటికే స్కూల్కి అయితే రెడీ చేసినాం, ఎందుకంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా వచ్చిన తర్వాత, అందుకని చెప్పి ఫస్ట్ అయితే మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నా. ప్రతి ఇయర్ కంపల్సరీ మ్యారేజ్ డే రోజు అత్తమ్మ వాళ్ళది మా ఆయనది ఆశీర్వాదం తీసుకుంటాం. కాకపోతే అత్తమ్మ 7కే కూలికి అట్లా వెళ్ళిపోయింది అన్నమాట, అందుకని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకోలేదు మార్నింగ్. నెక్స్ట్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ అయ్యగారు ఉంటాడు, మేము రెగ్యులర్గా వచ్చే టెంపులే. సో శివాలయం. ఇక్కడ అయితే ప్రశాంతంగా పూజ జరుగుతుంది, మంచిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చినాం. మా హనీ స్మైలీ అయితే ఆగమాగం చేసి గంట అందకున్నా సరే కొడదామని మొత్తం గుడి మొత్తం తిరుగుతాండు. చూడండి, మా ఆయనను బొట్టు పెట్టమంటే మస్తు పెద్ద పెట్టాను అనమాట. ఫైనల్గా టెంపుల్లో దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇది ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ మా అత్తయ్య దగ్గర మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి ఈవినింగ్ అయితే ఆశీర్వాదం తీసుకున్నాం. మళ్ళీ తీసుకొని ఆల్రెడీ రెడీ అయిపోయినాం బయటికి వెళ్దామని చెప్పి. ఈసారి ఇంట్లో కేక్ కట్ చేయలేదు, సో రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. మా అక్కలు బావలు మా తమ్ముడు మా మరదలు మేమందరం మొత్తం 4 ఫ్యామిలీస్ పిల్లలు రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. రెస్టారెంట్ కొంచెం ఏ రెస్టారెంట్కి పోదాం ఏ రెస్టారెంట్కి పోదాం అని చెప్పి ఆలోచించి ఆలోచించి అరణ్యం రెస్టారెంట్ అని చెప్పి మా తమ్ముడు ఒకసారి వెళ్ళిండంట, అక్కడ బాగుంటుంది అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడ జంగల్ థీమ్ లెక్క గుట్టలు, గుట్టల నుండి వాటరు, చెట్లు అంతా సెట్టింగే, కోతులు జింకలు అట్లా సెట్ చేసిర్రు అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడికైతే వచ్చేసినాం. చూసారు కదా, చీకటి చీకటి మొత్తం చెట్లలాగా ఇట్లుందన్నమాట రెస్టారెంట్. ఇక్కడికైతే వచ్చేసి కొద్దిసేపు అయితే వెయిట్ చేసినాం. టేబుల్ అయితే బుక్ చేసిండు మా తమ్ముడు ఫస్టే వచ్చి. కాకపోతే చాలామంది వచ్చారు. ఇక్కడ షూటింగ్ కూడా తీసుకుంటున్నారు, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అట్లా తీసుకుంటున్నారు అన్నమాట. కెమెరా తీసుకొచ్చుకొని మేమైతే చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసినాం టేబుల్ ఖాళీ కావడానికి. అంటే కొందరు ఖాళీ అయిన కొద్దీ టేబుల్ మీద కూర్చొని తినాలంట. సో అందుకని చెప్పి మేము చాలాసేపు కూర్చున్నాం. ఇప్పుడైతే టేబుల్ దొరికింది. టేబుల్ దొరికినాక పిల్లలందరినీ ఒక సైడు, పెద్దోళ్ళం మేమందరం ఒక సైడు కూర్చున్నాం అన్నమాట. కూర్చొని ఇప్పుడు ఏమేమి ఆర్డర్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ముందట ఒకటి స్కానర్ ఉంది ఫ్రెండ్స్. అది స్కాన్ చేస్తే మనం ఏమేమి ఐటమ్స్ అని చెప్పి బుక్ చేసుకోవచ్చు అంట. సో మేమందరం అయితే ఇట్లా కూర్చున్నాం. చూసారు కదా, మా మరదలు ఫస్ట్ వీడియోలో మీతోటి షేర్ చేస్తున్నా, ఎంగేజ్మెంట్ వీడియో కూడా పెట్టలేదు ఇంకా. చూసారు కదా, ఫస్ట్ అయితే పిల్లల కోసం చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసిన. వాళ్ళకి ఆకలి అవుతుంది, అప్పటికి 10:30 11 అవుతుంది. సో అందుకని చెప్పి వాళ్ళకు స్పెషల్గా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసినాం. మేమేమో ఫస్ట్ సానర్స్ అవి ఏంటియో తెలియదు, రెండు తీర్లు ఉన్నాయి, నాకు కూడా అంత పేరు ఐడియా లేదు. షాటర్స్ అట ఫ్రెండ్స్, షాటర్స్ 2 టైప్స్ అయితే తిన్నాం. అవి తిన్న తర్వాత మళ్ళీ మేము కూడా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే చికెన్ బిర్యానీ అయిపోయిందంట. అప్పటికే 11:30 అట్లా అవుతుంది. సో అందుకని చెప్పి స్పెషల్ చికెన్ బిర్యానీ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. అది మొత్తం రైస్ మొత్తం నూనెలో డీప్ ఫ్రై చేసినట్టు మస్తు ఆయిల్ ఆయిల్ ఉన్నది ఫ్రెండ్స్. సో కొంచెం తినబుద్ధి కాలేదు. చూడండి, నా అందరు ప్లేట్లు ఖాళీ చేసారు కానీ నా ప్లేట్లోనే కొంచెం మిగిలిపోయింది. అసలు తినాలనిపించలేదు. ఆఖరికి 11:30 12 అవుతుంది. ఇక అప్పుడు తింటే ఏం తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి కొంచెం వదిలిపెట్టిన. అదే వీడియో తీసారన్నమాట. అందరు తిన్నారు, నీ ఒక్క ప్లేట్లోనే ఉన్నది, తినాలి తినాలి అని చెప్పి. కాకపోతే అది తినబుద్ధి కాలేదు. సో అట్లనే వదిలిపెట్టి చెయ్యి అయితే కడుక్కున్నాం. ఫైనల్గా అందరిది అయితే అయిపోయింది తినడం. చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ తిన్న తర్వాతనే కేక్ కట్ చేద్దామని చెప్పి ఇంకా కేక్ కూడా కట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికే మస్తు ఓవర్ టైం అయింది, పిల్లలు ఆగుతలేరు. సో అందుకని చెప్పి ఇక్కడ మా సాయి అయితే లెగ్ పీస్ ఒకటి పడ్డది, దాన్ని ఒకడే తింటాడు. ఫైనల్గా ప్లేట్ అయితే మెల్లమెల్లగా ఖాళీ చేసిండు అన్నమాట. మా అని స్మైలీ కూడా ఎన్నటి నుండో చికెన్ బిర్యానీ అని అడుగుతున్నారు. సో అందుకని చెప్పి అందరికీ వీలయ్యే విధంగా రెస్టారెంట్కి అయితే పోయినాం. ఇంటి దగ్గర కూడా వండుకోవచ్చు, కాకపోతే ఎప్పటికీ ఇంటి దగ్గరనే చేసుకుంటున్నాం కదా, ఈసారి పోదామని చెప్పి అది చేసినాం. ఇక్కడ మమ్మల్ని ఫోటోలు అండ్ వీడియోలు అయితే తెగ తీసిర్రు అన్నమాట. చూడండి, ఒకళ్ళొకళ్ళు తినిపించుకోర్రు అని చెప్పి మళ్ళీ మ్యారేజ్ డే రోజు తినిపించుకున్నప్పుడు పెరుగన్నం, సో మళ్ళీ ఇప్పుడు బిర్యానీ తినిపించుకున్నాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా కేక్ కటింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఇక. చూసారు కదా, కేక్ అయితే రెడీ అయింది. ఈ కేక్ మా తమ్ముడు తీసుకొచ్చిన అన్నమాట. మా తమ్ముడు ఆయన మరదలు వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొచ్చిర్రు. ఇక్కడ మేమైతే రింగ్స్ కూడా మార్చుకుందామని అనుకుంటున్నాం. రింగ్స్ ఎప్పుడో తెచ్చుకున్నాం కానీ అవి పెట్టుకోలేదు. సో ఈరోజు మార్చుకుంటే కొంచెం గుర్తుకుంటుంది కదా అని చెప్పి రింగ్స్ కూడా తెచ్చుకున్నాం, కొత్త రింగ్స్. సో ఎందుకంటే మేము ఎంగేజ్మెంట్ జరుపుకోలేదు అప్పుడు, మాకు డైరెక్ట్ లగ్గం కోట్ అంటారు కదా, పెళ్లి పత్రిక అట్లా రాసిర్రు అన్నమాట. ఎంగేజ్మెంట్ జరుపుకోలేదు. సో ఈ రింగ్స్ మార్చుకుంటే అది కూడా అయిపోతుంది కదా అని చెప్పి రింగ్స్ అయితే తెచ్చుకున్నాం. ఈ రింగ్స్ ప్లాన్ అయితే నేనే, మా ఆయనకు తెలియదు.
అంటే రింగ్స్ చేయించుకున్నాం కానీ పెట్టుకోలే కాబట్టి ఈరోజు మార్చుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి రింగ్స్ అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. అది కూల్ కేకు కరుగుతుంది అని చెప్పి ఇక్కడనే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసారు అన్నమాట. లంచ్ చేసిన తర్వాత కట్ చేసుకోరని చెప్పి డిన్నర్ అయిపోయిన తర్వాత. సో అందుకని చెప్పి ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ అన్ని చైర్స్ అయితే ఖాళీ అయినాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇక రెస్టారెంట్ క్లోజ్ చేస్తారు ఇక. సో అప్పటికి ఇక మేము లాస్ట్ కేక్ కట్ చేసుకుంటున్నాం అన్నమాట. టేబుల్ అరేంజ్మెంట్, వెనకాల రింగ్ ఏదన్నా అట్లనే కట్ చేసుకోవచ్చు ఫ్రీగానే, ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం లేవు. సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అప్పటి వరకే మాకైతే చాలా దగ్గులేస్తుంది. నాకైతే 2 దగ్గు సిరపులు, దగ్గు గోళీలు అవన్నీ వేసుకున్నాక అప్పటికి కొంచెం బెటర్. అందుకని చెప్పి కేక్ అయితే ఎక్కువ తినలేదు ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెమే తిన్నా. ఇప్పుడైతే రింగ్స్ మార్చుకుంటున్నాం. చూసారు కదా, ఈ రింగ్స్ అయితే మార్చుకుంటున్నాం. పాత రింగ్ ఉండే అది ఒకటి తీస్తున్నా అన్నమాట. మళ్ళీ కుడి చేతికి పెట్టాలన్నట ఫస్ట్, అందుకని చెప్పి ఆ రింగ్స్ అయితే తీసి మళ్ళీ ఈ రింగ్స్ అయితే పెట్టుకుంటున్నాం. చూసారు కదా, మొత్తం గోల్డ్ తోటే ఉంటుంది రింగ్, ఒకటి స్టోన్ కూడా లేకుండా. మా ఆయనదేమో గ్రీన్ కలర్ స్టోన్ పెట్టించుకున్నాడు, నేను ప్లెయిన్గా చేయించుకున్నాను అన్నమాట. ఏదైనా స్టోన్స్ పెట్టుకుంటే వట్టిగానే ఉతుకపోతుంది అని చెప్పి. చూసారు కదా, ఫైనల్గా ఇక్కడ ప్రపోజ్ చేయమని ఫోటోలు తీస్తామని ప్రపోజ్ చేయమంటే మా ఆయన ఒక పువ్వు పట్టుకొని ప్రపోజ్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ చాలా ఫొటోస్ దిగినాం. వీడియోస్ తీయమంటే అందరు ఫొటోస్ తీసారు. ఆఖరికి కొన్ని వీడియోస్ అయితే దొరికినాయి అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా లిఫ్ట్ ఎక్కి కిందికి వచ్చి మళ్ళీ ఇక వెళ్తున్నాం. అప్పటికి 12 అవుతుంది నైట్. చూసారు కదా, అందరూ కేక్ పెట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఫోటోలు మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూడండి, అసలు నా సెల్లులో వీడియోస్ క్లారిటీగా వస్తలేవు అని చెప్పి వాళ్ళ సెల్లులలో తీయమన్నా. కాకపోతే వాళ్ళు తొందర తొందర ఫోటోలే కొట్టారు, కానీ కొన్ని ఇంకా కొన్ని అయితే వీడియోస్ అయితే దొరికినాయి. చూసారు కదా, ఫైనల్గా ఈ ఫొటోస్ అయితే ఇట్లా దిగినాం, ఇంకా చాలా దిగినాం. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాం. Bye friends.
Hello friends, చూసారు కదా, ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వెళ్ళినాం. అది అరణ్యం రెస్టారెంట్ అన్నమాట. ఫస్ట్ టైం మేము ఆ రెస్టారెంట్కి వెళ్ళడం చాలా బాగా అనిపించింది. అట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. రింగ్స్ కూడా మార్చుకున్నాం, మీకు మొత్తం షేర్ చేసిన కదా వీడియోలో. సో అట్లా జరిగిందన్నమాట. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.